మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మీరంతా బాగున్నారా? బాగున్నారనే ఉద్దేశంతో వందనాలు చెబుతూ మీ కొరకు నిత్యం ప్రార్థన చేస్తూ ఉన్నా. ఈరోజు ఒక విషయం మీ జ్ఞాపకం చేయాలి. మనం చాలాసార్లు అందరూ మనల్ని మర్చిపోయారు అనుకుంటాం. ఎప్పుడు అనుకుంటాం తెలుసా? మన పరిస్థితి దిగజారినప్పుడు, మన ఆర్థిక పరిస్థితి కృంగిపోయినప్పుడు, మన వ్యాపారం జరగనప్పుడు, మన దగ్గర నుండి ఒకరికి మేలు జరగనప్పుడు, ఒకరికి మనం పెట్టలేని స్థితిలోకి వచ్చేటప్పుడు అందరూ మర్చిపోతారు. ఇది సహజం. డబ్బుంటేనే జనం వెంటబడతారు, బెల్లం ఉంటేనే ఈగలైనా చీమలైనా వస్తాయి. ఈ రోజున కొన్నిసార్లు పరిస్థితులు మారిపోయాక ఎవరు నీ పైపు చూడరు, అసలు నిన్ను పట్టించుకోరు. కానీ ఒకటి నిజం, మనుషులంతా నీలాగా పుట్టారు, నాలాగానే ఎదిగారు. కనుక నేను నీకు, నాకు నీకు అది బంధం తప్ప ఏమీ లేదు. కానీ నిన్ను సృష్టించిన వాడు ఉన్నాడే, ఆయన సృష్టికర్త. కారణం ఏంటంటే సృష్టించిన వాడు నీ విషయంలో నిర్లక్ష్యంగా ఉండడు. అంటే అర్థం ఏమిటి? చేసిన వాడు నీ గురించి బాధ్యత వహించేవాడుగా. పక్కనున్నవాడు పలకరించవచ్చు, పలకరించకపోవచ్చు. కానీ నీ సృష్టికర్త మర్చిపోడుగా. ఆయన నువ్వు కృంగినప్పుడైనా కన్నీళ్లు విడుస్తూ ఉంటే, నీ కన్నీళ్ల చేత పరుపు తేలిపోతూ ఉంటే, బంధువులు నీ జీవితంలో అపహాసం చేస్తూ ఉంటే, నీ వాళ్ళు నిన్ను చూసి పక్కగా తొలగి వెళ్ళిపోతున్నా నా దేవుడెవరో తెలుసా? నిన్ను నిర్లక్ష్యం చేయడం చెప్పడానికి సంతోషపడుతున్నా. ఆయన తప్పగా నీ దశను జ్ఞాపకం చేసుకుని మార్పు చేస్తాడు. చదవండి లేఖనాల్లో చాలా తేటగా కీర్తనాకారుడు రాసిన 40వ కీర్తనలో చాలా తేటగా 17వ వాక్యంలో చక్కని మాట రాయబడింది. నేను శ్రమల పాలై దీనుడనైతిని, ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు. మళ్ళా చదవనా? అక్కడ చక్కని మాట రాయబడింది కదా, నేను శ్రమల పాలై దీనుడనైతిని. శ్రమల వలన దీనుడైపోయాడు, శ్రమల వలన కృంగిపోయాడు, శ్రమల వలన రంగు మారిపోయింది, శ్రమల వలన ప్రేమ తరిగిపోయింది, శ్రమల వలన మరి ఒకరికి మనం విలువలేని వ్యక్తుల్లాగా మారిపోయాం. కానీ నా దేవుడు ఎవరో తెలుసా? ఎల్లప్పుడూ నిన్ను జ్ఞాపకం చేసుకునేవాడు. అందుకని ఓ సేవకుడిగా ఈరోజు మీతో చెప్పాలని కోరుకుంటున్నా. శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోవాకండి. నా పరిస్థితి ఎలా అవుతుంది అనుకున్నానే, ఎప్పుడు ఊహించలేదే అని అనుకోవాకండి. కారణం ఏమిటో తెలుసా? పరిస్థితులు వస్తాయి, పోతాయి. జ్వరం వస్తుంది, పోతుంది.
నష్టాలు వస్తాయి, పోతాయి. కొన్నిసార్లు అనారోగ్యమే కాదు, శాపమే కాదు, కన్నీళ్ళే కానీ ఎల్లప్పుడూ ఉండవు, వెళ్ళిపోతాయి. కానీ నిన్ను జ్ఞాపకం చేసుకున్న వ్యక్తి ఉన్నాడు. ఆయన ఎప్పుడూ నిన్ను తలంచుకుంటూనే ఉంటాడు. అంటే నువ్వు అనుకునేది నా కొరకు కూడా ఒక మనిషి ఉన్నాడా అని. ఆయనే ప్రేమామూర్తి నజరేయుడైన యేసు. యోసేపు నీళ్లు లేని గోతులోంచి నీతిగా ఉన్న చెరసాల దాకా వెళ్ళి బానిసగాను, రెండవది ఖైదీగా మారిపోయాడు. ఎంత హీనస్థితి! దారాల పట్టీగా ఎదిగాడు, రంగుల చొక్కాలు ధరించాడు. కానీ పాపం అతగాడి స్థితి దీనస్థితి అయిపోయింది. తప్పు చేశా ఒప్పు చేశా కాదు, కానీ నా దేవుడు తలంచుకుంటున్నాడుగా. ఓహో, నా బిడ్డ ఇక్కడున్నాడు, ఈ పరిస్థితిలో ఉన్నాడు, ఇతనికి నేను తగిన ఏర్పాటు చేయాలి. జ్ఞాపకం చేసుకొనడం అంటే జైల్లోంచి బయటికి తీసుకొచ్చానులే అని కాదు. ఆయన తలంచుకుంటే చేసే గొప్ప పని ఏమిటో తెలుసా? నీ కష్టాలు మర్చిపోయేట్టుగా, నీ బాధలు జ్ఞాపకం రాకుండా ఉండేట్టుగా, నీ దురవస్థ మరలా నీ జ్ఞాపకాలు లేకుండా ఉండేటట్టుగా మర్చిపోయేంత ఘనకార్యం చేస్తాడు. అంటే జైల్లోంచి తీసుకొచ్చాక తిన్నగా సింహాసనం మీద కూర్చుండబెట్టాడు. సింహాసనం, రాజబలగం, వాడు ఊరేగడం, ప్రజలు లేచి సలాం కొట్టడం, ఇవన్నీ చూస్తే గతకాలపు బాధలు ఎన్నదగినవి కాదుగా. సహోదరులారా, ప్రభువును నమ్మి కృపలో సాగుతున్న మీకు దండం పెట్టి చెబుతున్నాను. ఒకవేళ ఈరోజే ఈ వాక్యాన్ని విన్నారా, చెప్పుకోలేని బాధల్లో కృంగిపోయినాడరా, మీరేం కంగారు పడబాకండి. మీ వాళ్ళు ఎవరు తలంచుకున్నా తలంచుకోకపోయినా నా దేవుడు నిన్ను తలంచుకుంటాడు. తలంచుకుని నువ్వు అడిగినా అడక్కపోయినా విడుదల మొదలు పెడతాడు. అయితే ఆయన విడుదల చేసి నీ బాధలు తీరే, హాయిగా రోడ్డు మీద నడిచేళ్ళు అనడు. నీ స్థాయిని ఘనతగా మార్చేంత వరకు విడవడు, అప్పటి వరకు నడిపిస్తాడు. యోసేపును సింహాసనం తీసుకెళ్ళి కూర్చోబెట్టలే, ఆ దేవుడే నీ దేవుడు. నమ్మి చూడు, అడిగి చూడు. అయ్యా, నేను శ్రమల పాలన దీనుడై ఉన్నానయ్యా, ఎవ్వరికీ అక్కరకరాని వ్యక్తులైపోయానయ్యా, విలువ లేకుండా నా బ్రతికయింది, కన్నీళ్ళి నా కన్నపానం అనుకుంటూ దేవుని వైపు తిరుగు. మీ కొరకు చిన్న ప్రార్థన సేవకుడిగా చేస్తాను. యోసేపును గనపరిచిన వాడే నిన్ను గనపరచునుగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోయే కార్యాల కొరకు వందనాలు. కుటుంబాల్లో నవ్వును చూడాలి, వాళ్ళ స్థితి మారాలి, వాళ్ళ జీవితం ఆశీర్వాదకరంగా ఉండి జ్ఞాపకాల్లో వాళ్ళు దీవించబడాలి. పిల్లలను ఆశీర్వదించండి. చదువులు, ఉద్యోగాలు, వివాహాలు, సంతానం కొరకు ప్రార్థిస్తున్నా. అలాగే కుటుంబంలో సమాధానం లేకపోతే సమాధానం కలుగ చేయండి. అందరికీ రక్షణ భాగ్యం, వృద్ధులకు ఆరోగ్యం కలగాలి, కష్టార్జితం దీవెనకరంగా ఉండాలి, కుటుంబంతో ప్రార్థనలో పెంచబడాలి. మా ప్రార్థన కోరుకునే వాళ్ళు మేలు జరగాలి. దీవించి ఆశీర్వదించమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్.